అరే రే, బిగ్ బాస్ హౌస్లో ఎవరో మిస్సింగ్ అబ్బా. ఎవరు ఎవరై ఉంటారు? అందరూ బాగానే ఉన్నారు కదా అని అనుకుంటున్నారా? డెఫినెట్లీ ఎవరి హంగామా వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరు సైలెంట్గా ఉండాలో వాళ్ళు ఉంటున్నారు. కానీ అసలు హంగామా చేసే వ్యక్తి, ముందు అనుకున్న వ్యక్తి మాత్రం మిస్సింగ్ అండి. మరెవరో కాదు, పోసాని కృష్ణమురళి గారు. సో ఈ పేరు ప్రముఖంగా మనకు వినిపిస్తూ ఉండింది బిగ్ బాస్ స్టార్ట్ కాకముందు. అయితే ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం, కావలసినంత డ్రామా పండించడం పోసాని ప్రత్యేకతలు. బట్ పోసాని మనస్తత్వం ఇలాంటి షోలకు భలే కరెక్ట్గా అచ్చు గుద్దినట్టు సరిపోతుంది. అందుకే ఎలాగైనా సరే పోసానిని పట్టుకుని రావాలని బిగ్ బాస్ నిర్వాహకులు శత విధాలా ప్రయత్నించారు. కానీ పోసానిని సంప్రదింపులు జరిపారు. పోసాని కూడా ఈ షో చేయడానికి అంగీకరించారట. అయితే ఒక సూపర్ కండిషన్ పెట్టారు. ఏంటంటే అదేంటంటే మూడు కోట్లు కావాలి, అది కూడా సింగిల్ పేమెంట్ అంటూ షరతు విధించారట. దాంతో నిర్వాహకులు షాక్కి గురై డ్రాప్ అయ్యారు. పోసాని ఆ స్థాయిలో అడగడానికి ఒక కారణం కూడా ఉందిలేండి. అసలే పోసాని ఈ షో కోసం డెబ్బై రోజులు కాల్ షీట్లు సర్దుబాటు చేసుకోవాలి. మధ్యలో గ్యాప్ లేకుండా డెబ్బై రోజులు షోకే అర్పించాలి. పోసాని డిమాండ్ ఉన్న ఆర్టిస్ట్ రోజుకి ఎంత కాదైనా లక్ష సంపాదిస్తున్నాడు. అంటే డెబ్బై రోజులు డెబ్బై లక్షలు వదులుకోవాలన్నమాట. సో ఈ డెబ్బై రోజుల్లో ఒక హిట్ సినిమా పడినా చాలు పోసాని మళ్ళీ విజృంభిస్తాడు. సో క్రేజు పారితోషికం పెరగొచ్చు. బిగ్ బాస్ షోకి వెళ్ళడం వల్ల ఇవన్నీ వదులుకోవాల్సి వస్తుంది కాబట్టి అందుకే పోసాని ఈ స్థాయిలో డబ్బులు డిమాండ్ చేశారని టాక్ వినిపిస్తోంది. వాటెవర్, బిగ్ బాస్ నిర్వాహకులు మరో ఆప్షన్ని ఎంచుకోవడం జరిగిపోయింది. పోసాని గారిని డ్రాప్ చేసేశారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.